హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. మ్యారేజ్ సిరీస్ అయితే చేస్తున్నాం కదండి. యాక్చువల్గా నాకు ఒక కామెంట్ వచ్చింది, మీది లవ్ మ్యారేజ్ అనుకున్నాము అని. నిజానికి మాది లవ్ మ్యారేజ్ ఏం కాదండి, పెద్దలు కుదిర్చిన పెళ్ళే. సో మాదిద్దరిది ఒకే ఊరైనా అంతకుముందు మాకు తెలియదు, పరిచయం ఎంత ఏం లేదనమాట. నార్మల్గా మనకి పెళ్లి చూపులు చూసేటప్పుడు సేమ్ కమ్యూనిటీలో కొంతమంది చూస్తూ ఉంటారు కదా, అలా చూసిన సంబంధమే అనమాట. వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వచ్చి మమ్మల్ని అడగడం అలా జరిగిందనమాట. సో ఫైనల్గా అయితే పెళ్లి చూపుల కోసం ఏర్పాట్లు అవన్నీ జరిగాయి. కానీ ఆ టైంకి నేను పెళ్ళికి కానీ పెళ్లి సంబంధాలు అంటే పెళ్లి చూపులకి కానీ అంతగా రెడీగా లేను. కొంచెం డిప్రెషన్లో అలా ఉన్న ఫీలింగ్ ఉండిందనమాట. ఎందుకంటే నేను నా లైఫ్లో చాలా అతి ముఖ్యమైన పర్సన్ని నేను కోల్పోయాను ఆ టైంలో. సో నేను అక్టోబర్లో ఆయన చనిపోయారు, నాకు వచ్చేసి ఏప్రిల్లో పెళ్ళయింది. చాలా ఆ పీరియడ్ అంతా కూడా నాకు చాలా అంటే హట్టింగ్గా అట్లా ఉండిందనమాట. మా నా అమ్మ వాళ్ళ నాన్న చనిపోయారనమాట ఆ టైంలో. మా తాతయ్య అంటే నాకు చాలా ఇష్టము నిజంగా.